Friends, ఇప్పుడు నేను కువైట్లోని షువైక్ అనే ప్రాంతంలో ఉన్నాను. ఇక్కడ మొత్తం అన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి. చూడండి, నా వెనకే కనపడుతున్నాయి కదా కొన్ని షాపింగ్ మాల్స్, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు మొత్తం ఆ లైన్ అంతా కూడా షాపింగ్ మాల్సే ఉంటాయి ఇక్కడ. అయితే ఇక్కడ కొన్ని ఆఫర్స్ పెట్టారు, ఎందుకంటే నెక్స్ట్ మంత్ చాలామంది షాపర్ వెళ్తారు కాబట్టి చాలామంది ప్రవాసులు అంటే ఇక్కడ కువైట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా షాపర్ వెళ్ళే టైంలో సామాన్లు కొనుక్కుంటారు కాబట్టి చాలామంది ఆఫర్లు పెట్టారు ఇక్కడ ఈ షాపులు అన్నింటిలోని కూడానే. ప్రస్తుతానికైతే ఈ పక్కనే ఒక బొమ్మల షాప్ ఉంది, పిల్లలు ఆడుకునే బొమ్మల షాపు. మీకు దాంట్లోకి వెళ్ళి ఒకసారి చూద్దాము ఎలా ఉన్నాయని. చూడండి, ఇవన్నీ కూడా బొమ్మలు. అంటే రేట్లు అయితే ఒక దినాల నుంచి స్టార్టింగ్ అయ్యి 10-12 దినాల వరకు ఉన్నాయి ఇక్కడ ఈ బొమ్మలన్నీ కూడాని. ఎలా ఉన్నది లోపల ఒకసారి చూద్దామని వచ్చాను. చూడండి, బొమ్మలు ఎవరైనా కావాలితే కనుక ఇంటికి పట్టుకెళ్ళడానికి ఇక్కడికి రావచ్చు అనమాట. ఇది షువైక్ ప్రాంతం అనమాట. ఇది మీకు ఆల్రెడీ పైన షాపింగ్ మాల్ పైన జుంబో అని కనబడుతుంది కదా, షాపింగ్ మాల్ పేరు ఇది, షువైక్లో ఉంటుంది ఇది. ఇక్కడ పిల్లలకి బొమ్మలు ఏమైనా కావాలంటే మొత్తం అన్ని రకాల బొమ్మలు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు షాపర్ వెళ్ళి వాళ్ళు. ఒకసారి లోపలికి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దామని వచ్చానమాట. ఎందుకంటే ఇప్పుడు చాలామంది షాపర్ వెళ్తారు కాబట్టి చాలామంది కొనుక్కుంటారు పిల్లల కోసం అని లోపల చూపిద్దామని వచ్చాను నేను. అయితే ఇప్పుడు నేను బయటకు వచ్చాను, నేను ఏం కొనడానికి రాలేదు, జస్ట్ చూడడానికి వచ్చాను అనమాట. ఇప్పుడైతే నేను ఆ ఎదరికి వెళ్ళి మీకు షాపింగ్ మాల్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ చీకటి పడిందంటే కనుక ఈ విధంగా కలర్ఫుల్గా ఉంటుంది అనమాట షాపింగ్ మాల్స్ అన్నీ కూడా లైట్స్ తోటి. చూడండి, వెనక కనబడుతున్నాయి కదా మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎలా ఉందని. ఇక ఒక కిలోమీటర్ వరకు ఇవన్నీ కూడా లైన్ షాపింగ్ మాల్స్ ఉంటాయి ఇక్కడ నా వెనక కనిపించేవన్నీ కూడా. ఇప్పుడు పైన గ్రీను రెడ్ లైట్లు కనబడుతున్నాయి కదా, మొన్న నేషనల్ డేకి పెట్టిన లైట్లు అనమాట, ఇంకా తీయలేదు అవి. ప్లస్ ఇంకోటి ఏంటంటే జనాల్ని అట్రాక్ట్ చేయడానికి వీళ్ళంతా కూడా షాపింగ్ మాల్స్ దగ్గర లైటింగ్స్ కూడా పెడతారు ఇక్కడ. ఇక ముందుకు వెళ్ళి మీకు ఆ లైటింగ్ కూడా చూపిస్తాను. ఇంకా ఎదర ఇంకా చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. చూడండి, మెయిన్ రోడ్ నుంచి చూస్తే ఈ విధంగా కనబడుతుంది ఫ్రంట్ సైడ్లోని. ఇంకా చివరికి వెళ్ళి కొద్ది ఇంకా చాలా బాగుంటాయి లైట్స్ కూడానే. పైన ఎల్ఈడి లైట్స్, ఇంకా టీవీలు కూడా ఉంటాయి యాడ్స్కి సంబంధించినవి. చూడండి, ఆ పైన టీవీలో కనపడుతున్నాయి కదా యాడ్స్ అన్నీ కూడానే. అవన్నీ ఎలక్ట్రానిక్ షాపులు, ఇంకా బట్టల షాపులు కూడా ఉన్నాయి చాలానే. ఇక్కడ ఈ షాపింగ్ మాల్స్ అన్నీ కూడా 60 నెంబర్ రోడ్డు పక్కన ఉంటాయన్నమాట. చూడండి, ఆ రోడ్డు అవతల కూడా షాపింగ్ మాల్స్ ఉన్నాయి లైట్స్ తోటి కూడానే. ఆ రోడ్డు అవతల అయితే షోరూమ్స్ ఉంటాయి, కార్లు షోరూమ్స్. ఇది 60 నెంబర్ రోడ్డుకి అవతల యువతల ఉన్నాయన్నమాట. నేనైతే యువతల ఉన్నాను. చూడండి, అక్కడ కనబడుతున్నాయి కదా షాపింగ్ మాల్స్ అన్నీ రకరకాల లైటింగ్స్ తోటి.
ఇంకా పక్కనే చాలా ఉన్నాయి, ఆ పక్కకి వెళ్ళలేదు నేను. సిటీ సెంటర్ అని, ఇంకా సెంటర్ పాయింట్ అని రకరకాల షాపింగ్ మాల్స్ ఉంటాయి ఇక్కడ. కాకపోతే ఇక్కడ చాలామంది మన ప్రవాసులు ఎవరు రారు ఇక్కడికి, కువైటోళ్ళు వస్తారు. నేనైతే లోపలికి వెళ్ళి చూశాను షాపింగ్ మాల్స్లోకి, చాలా ఆఫర్స్ పెట్టారు ఇక్కడ. ఎవరన్నా వచ్చి కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు అనమాట. మన వాళ్ళు ఏంటంటే ఇక్కడికి కువైటోళ్ళే వస్తారు ఇక్కడికి అని చాలామంది రారు మన వాళ్ళు. కాబట్టి నేను ఆల్రెడీ లోపలికి వెళ్ళి చూశాను, చాలా ఆఫర్స్ ఉన్నాయి లోపల. ఎవరైనా వెళ్ళి కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు, ఇంటికి సాపర్ వెళ్ళే వాళ్ళంతా కూడా. చాలామంది మన వాళ్ళు ఏంటంటే కువైటోళ్ళ షాపింగ్లు ఇవన్నీ చాలా ఎక్కువ రేట్స్ ఉంటాయి అని చాలామంది రారు ఇక్కడికి. నేను ఆల్రెడీ కొంతమంది చూశాను లోపల, పని మనుషులు కూడా వచ్చి కొనుక్కుంటున్నారు లేడీస్. అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు అనమాట ఆఫర్స్ ఉన్నట్టు. ఎందుకంటే ఈ కువైటోళ్ళ షాపింగ్ మాల్స్ కాబట్టి ఆఫర్లు ఏమి ఉండవని, అంటే ఎక్కువ రేట్స్ ఉంటాయని చాలామంది రారు. నేను ఆల్రెడీ లోపలికి వెళ్ళి చూశాను, ఇక చాలా ఆఫర్స్ చాలా బాగున్నాయి, అంటే తక్కువ రేట్లో ఉన్నాయి సామాన్లన్నీ కూడా. నేను ఆల్రెడీ కొన్ని తీసుకున్నాను. ప్రస్తుతం అయితే చూడండి, ఇక్కడ షాపింగ్ మాల్స్ వచ్చినప్పుడు మేడంని గట్రా తీసుకొచ్చినప్పుడు ఈ విధంగా డ్రైవరు వెయిటింగ్ చేయాలన్నమాట. 3-4 గంటల వరకు వాళ్ళు షాపింగ్ మాల్స్లోకి వెళ్ళి వాళ్ళు బయటకు రారనమాట. వాళ్ళు వచ్చే వరకు కూడా మనం ఈ కార్ల దగ్గర ఇవన్నీ చూసుకుంటూ ఇక్కడే ఉండాలి, వెయిట్ చేస్తానే. 4-5 గంటల తర్వాత వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత సామాన్లు మన బండిలో పెట్టుకుని అప్పుడు మనం ఇంటికి వెళ్ళాలన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్, thanks for watching.